ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శనివారం రోజు పంచాంగం అనగా ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం పంచాంగ వివరాలు, నక్షత్రాల వారీగా ఫలాలు, తారబలము, చంద్రబలము ఈ వీడియోలో పరిశీలిద్దాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము, శనివారం. సూర్యోదయ కాలం కృష్ణ దశమి ఉంటుంది ఈరోజు ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు. తదుపరి కృష్ణ ఏకాదశి మరుసటి రోజు అంటే ఇరవై రెండవ తేదీ తెల్లవారుజామున నాలుగు ఇరవై తొమ్మిది వరకు ఉంటుంది. నక్షత్రము అశ్విని నక్షత్రం ఈరోజు రాత్రి ఏడు యాభై ఒకటి వరకు ఉంటుంది. తదుపరి భరణి నక్షత్రం వస్తుంది. మేషరాశిలో చంద్రుడు సంచారము ఇరవై జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై రెండు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు. ఈరోజు వర్జము సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. మరియు తిరిగి రాత్రి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఇక దుర్ముహూర్తం శనివారం సుమారుగా ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. అది ఈరోజు ఐదు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలము ఈరోజు శనివారం రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పది ముప్పై తొమ్మిది వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట పద్నాలుగు నిమిషాల నుంచి రెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటాయి. అతి గండము ఈరోజు ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల రాత్రి వరకు. తదుపరి సుకర్మ అన్నమాట. కరణము ఇష్టి ఈరోజు ఉదయం ఏడు ఇరవై వరకు ఉంటుంది. తదుపరి భవ ఐదు గంటల సాయంత్రం ఐదు యాభై ఏడు వరకు ఉంటుంది. సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు. అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము తెల్లవారుజామున ఐదు నలభై రెండు నుంచి ఉదయం ఏడు ఇరవై ఒకటి వరకు. యమగంట కాలము మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాల నుంచి మూడు ముప్పై ఐదు వరకు ఉంటుంది. సూర్యోదయం ఈరోజు ఐదు నలభై రెండుకు అవుతుంది. సూర్యాస్తమయం ఆరు యాభై మూడుకు అవుతుంది. చంద్రోదయము మధ్యరాత్రి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు అవుతుంది. చంద్రాస్తమయము మధ్యాహ్నం రెండు నలభై ఒకటికి అవుతుంది. దిన ప్రమాణం పదమూడు గంటల పది నిమిషాలు. అభిజిత్ లగ్నము మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం పది యాభై. ప్రయాణాలకు తూర్పు దిశ వారసులు అవుతుంది. ఈరోజు తూర్పు వైపు ప్రయాణం చేయకూడదు. తూర్పు వైపు వెళ్ళాలంటే మీరు ముందుగా ఇంట్లోంచి బయలుదేరి వెళ్ళి ఉత్తరం వైపు వెళ్ళండి. క్లాక్ వైజ్ తిరిగి తూర్పు వైపు వెళ్ళండి. అలా చేయడం లేదా ఇంట్లోంచి బయలుదేరే ముందే అల్లం కానీ ఉసిరి కానీ నువ్వులు కానీ తిని బయలుదేరండి.
ఏ దిశకు దిశశూలం ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఈ దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు వర్తి మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక ఈరోజు తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే అశ్విని నక్షత్రము రాత్రి ఏడు గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. కాబట్టి అశ్విని మఘ మూల నక్షత్రం వారికి జన్మతార అవుతుంది, మంచిది కాదు. తప్పని పరిస్థితి ఏదైనా ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది, ముఖ్యమైన పనులు ఉంటే. ఇక భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాలకు పరమమైతే తారవుతుంది. కష్ట చిన్న ప్రయత్నం మీద పనులు పూర్తవుతాయి. చివరకు ఆర్థిక లాభాలు ఉంటాయి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణం వారికి నైజం తార కాబట్టి వీరు ఎలాంటి పనులు ఈరోజు పెట్టుకోవడం మంచిది. ప్రతి పనిని వాయిదా వేసుకోవడమే మంచిది. ఇకపోతే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలు సాధంతార. సాధంతార అంటే కార్యసిద్ధి. ఈరోజు ఎలాంటి కార్యం చేసినా కూడా మీకు అన్ని రకాలుగా జయం లభిస్తుంది. ఆరుద్ర స్వాతి శతభిష వారి ప్రత్యక్తార. ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితులు అయితే ఉప్పు దానం చేసి చేయండి, ఏదైనా ముఖ్యమైన పని ఉంటే. పునర్వసు విశాఖ పూర్వభద్ర క్షేమతార అవుతుంది కాబట్టి క్షేమతారలో ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా సర్జరీ చేసుకోవడానికి, వ్యాపారంలో కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే పెట్టుబడులు పెట్టిన పెట్టుబడులకు నష్టం రాకుండా ఉంటుంది. ప్రయాణాల్లో క్షేమంగా ఉంటుంది. సర్జరీస్ చేసుకోవడానికి బాగుంటుంది. కొత్త వాహనాలు కొన్నా కూడా ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ముఖ్యంగా పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర విపత్తార అవుతుంది. విపత్తారలో ఎలాంటి పనులు చేసినా కూడా మంచిది కాదు. రాహు అధిపతి, వివాదాలు ఉంటాయి, మధ్యలో గొడవలు ఉంటాయి, పనులు ఆగిపోతాయి మధ్యలో. కాబట్టి విడిచిపెట్టండి సాధ్యమైనంత వరకు. తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తార. సంపత్తారలో ధన విషయం కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవాలి. ఎందుకంటే సంపత్తారకు అధిపతి బుధుడు, కార్యానుకూలత ఉంటుంది. ఇక తారాబలము సాయంత్రం ఏడు యాభై ఒకటి నుంచి మరుసటి రోజు ఇరవై రెండు సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు భరణి నక్షత్రం ఉంటుంది కాబట్టి భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి జన్మతార కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. అలాగే కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ పరమై తార కాబట్టి కష్టమైన పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. రోహిణి హస్త శ్రవణం వారికి మిత్రతార అవుతుంది కాబట్టి చాలా బాగుంటుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, సౌకర్యంగా ఉంటుంది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైజం తార. ఈరోజు ఏ పనినా వాయిదా వేసుకోండి ఈ సమయంలో. ఇక ఆరుద్ర స్వాతి శతభిష వారి సాధంతార అంటే కార్యసిద్ధి, కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలకు, ఇంటర్వ్యూలకు, వీసా పాస్పోర్ట్లకు అప్లై చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి వాయిదా వేయండి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర క్షేమతార. క్షేమతారలో ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార. విపత్తారలో పనులు మధ్యలో ఆగిపోతాయి, గొడవలు ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి రాహు అధిపతి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితులు అయితే ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. అశ్విని మఘ మూల వారికి సంపత్తారగా ఉంటుంది. ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. సంపత్తారకు అధిపతి బుధుడు కాబట్టి కార్యానుకూలత ఉంటుంది.
ఇక చంద్రబలం ఉండే రాశులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, కుంభ మరియు మీన రాశుల వారికి చంద్రబలం బాగుంది. కన్యా రాశి వారికి అష్టమ చంద్రుడు, మకర రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి ద్వాదశ చంద్రుడు ఉంటారు. చంద్రుడు నాలుగో ఇంటిలో, ఎనిమిదో ఇంట్లో, పన్నెండో ఇంట్లో సంచరిస్తున్న శుభకార్యాలు చేయడము, దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదు. ఘాతువారం ఈరోజు వృషభ, సింహం మరియు కన్యా రాశుల వారికి ఉంటుంది. ఈరోజు శనివారము కాబట్టి శనివారం రోజు దుర్ముహూర్తంలో ఆరు నుంచి ఎనిమిది మధ్య ఉంటుంది. ఈ రోజు సమయాల్లో ఆంజనేయ స్వామిని ఆరాధన చేయడం వల్ల అత్యంత శుభ ఫలితాలు లభిస్తాయి. ఏళ్ళనాటి శని ఉండేవాడు, అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, కోర్టు కేసులు ఉండేవారు, అలాగే వివాహాలు ఆలస్యమైన వాళ్ళు, ఏ పని చేసినా కూడా విఘ్నాలు జరుగుతున్న వాళ్ళంతా కూడా ఈ సమయంలో ఆంజనేయ స్వామికి తమలపాకులో వెనతో ఆరాధన అష్టోత్తర శతనామార్చన చేసుకుంటే అధిక శుభ ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా శనివారం రోజు ప్రతి శనివారం చేసుకుంటే మంచిది. లేకపోయినా ఈ శనివారము అమావాస్య పుష్యమి నక్షత్రం వచ్చిన రోజు కానీ, శనివారము అమావాస్య అనురాధ వచ్చినప్పుడు కానీ, పూర్వం శనివారము అమావాస్య ఉత్తరాభద్రాక్ష వచ్చినప్పుడు అయితే ఇంకా అధిక శుభ ఫలితాలు ఉంటాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఆ రోజుల్లో మీరు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ సమయంలో అష్టోత్తర శతనామార్చన చేయలేని చేయలేని వారు హనుమాన్ చాలీసా పారాయణ పదకొండు సార్లు చేసుకోండి. అందువల్ల కూడా మీకు శుభ ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే ఈ ముఖ్యంగా మకర, కుంభ, మీన, మేష, ధనుస్సు రాశుల వారికి ఏళ్ళనాటి శని దోషం ఉంటుంది. ముఖ్యంగా అష్టమ శని ఉండే సింహరాశి వారికి, అర్ధాష్టమ ఉండే ధనుసు రాశి వారికి కూడా ఉంటుంది శని దోషం ఉంటుంది. కాబట్టి వీళ్ళు బద్ధకాన్ని విడిచిపెట్టండి. మెడిటేషన్, వ్యాయామం చేయండి, నడక చేయండి, సూర్య నమస్కారాలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. వెంకటేశ్వర స్వామి ఆలయ ఆలయంలో దర్శనం చేసుకోండి. అలాగే దుర్గా అబద్ధ అవద్ధారక స్తోత్రం కానీ దుర్గా సప్తశ్లోక పారాయణ చేసుకోవడం వల్ల కూడా శుభ ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.